పని మీద పని నేస్తున్నావు ఢిల్లీలో గంత గనం చలి ఉంటదా చలి కాదు సేఫ్టీ సేఫ్టీకి పోయేది పార్లమెంటు కదా మంచి పని చేసినావు నాయనా నెత్తికి హెల్మెట్ కూడా పెట్టుకో ఇయాల రేపు చట్ట సభలల్ల తనడు గుద్దుడు ఎక్కువైపోయింది అవురా టీవీలో కూడా చూపిస్తారు అరే ఓ పాండు వస్తున్నా ఇది ఇప్పుడు దిను ఇది ఫ్లైట్ లో దిను గిది ఫ్లైట్ దిగి కరెక్ట్గా నమోదు చురువు చేయ్ మరి పార్లమెంట్లో దినవా నాయనా పార్లమెంట్లో పాన్ దినం కొడుక కార్ రెడీ చేయబోబే మన పెళ్లి విషయం కార్ కార్లో వెళ్ళేప్పుడు చెప్తాను ఐగారు రెడీ అయినట్టున్నారు త్వరగా వచ్చేస్తాను భోజనం చేసి పెట్టి ఏమరా ఇంత లేటు కొత్త పని మనిషికి అన్ని విషయాలు చెప్పొస్తున్నానండి ఫోన్ కొడతా అక్క నుంచి కూడా నువ్వు ఎవరు నువ్వు బాబ్జీర్దండి నువ్వు ఎప్పుడు బాబ్జీతో కాన్ రాలేదే మా దేవుడు కాదండి మా అమ్మా నాన్న నేను పెళ్ళన్నలు పెట్టుకోడానికి ఊరు ఊర్ వచ్చా ఓహో బాబ్జీ గాని తోని పెళ్ళన్నమాడ అవునండి మీ వంట మంచి మానేసింది కదా మీతో చెప్పి పని కుదురుస్తాంరా అని మా బావ చెప్తే వచ్చాను కాఫీ కల్పంటారా హు మరి ఏం తీసుకుంటారు నేనేమడిగితే అది ఇస్తావా Terima kasih telah menonton! హలో డిఎస్పీ చంద్రకాంత్ హియర్ అయ్య గారు నేను బాబ్జీని మాట్లాడుతున్నాను మళ్ళీ ఎంపీ గారు అబ్బాయి చంపేశాడండి నువ్వేం భయపడు నేను వస్తున్నా రాములమ్మ నీ కొడుకు ఎంపీ నర్సింగ్ ఇంటిగా పనిచేస్తోంది అవునయ్యా ఏం జరిగింది బాబు ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి గోవింద నారాయణ పద్మనాభ జరజనాయన వైకుంఠవాస అపద్వాంద అనాదరక్షగా గోవింద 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 అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు ఒంటి మీద వస్త్రం లేదు మట్టిలో కలిసిపోయేటప్పుడు ఒళ్ళే ఉండదు ఈ నిజం తెలిసి పాపిష్టి జన్మనిత్తం కాబట్టి కక్కు డబ్బు కక్కుర్తి కొందరికి పదవి కక్కుర్తి ఫైనల్ గా వెంకట్రమణ ఈ సంగతి మనుషులందరికీ తెలిసిన డబ్బు సంపాదించడానికి నలజ్జా హై హై నలజ్జా హై హై ఎందుకురా కొన్ని మాటలు రిపీట్ చేస్తున్నావు జీవం అంతా ఈ మాటల్లోనే ఉంది జూనియర్ అందుకే నెమరేసుకుని జీర్ణం చేసుకుంటున్నాను స్కూల్లో సీనియర్ విదాని చను విచ్చు మోస్తా మోస్తా అవును ఆ స్కూల్ స్కూల్కి వెళ్ళింది ఓ ట్రైన్ ఎవరైనా వచ్చారా ఎంపీ నర్సింగ్ అంటే కూతున్నాడు ఎంపీ ఒరే సన్నాసి అది పెద్ద సౌండ్ పాత్ర నమస్తే వచ్చారు ఏముంది మొన్ననేగా ఎంపీ అయ్యాడు రిజ్యూమ్ చేసి ఎలక్షన్లో నెగ్గర ఎవడో పిటిషన్ పెట్టుంటాడు అందుకని మన ఇంట్లో బాధం పెట్టాడు కాఫీ తీసుకుంటారా టీ తీసుకుంటారా విస్కీ తాగుతాడు ఏంటి ఏ మధ్యాహ్నం కూడా గదే తాగుతాడు బై అంటే రాత్రి మోళ్ళు ఇదే పని మీద ఉంటాడా అసలు ఇది ఎవడు ఏమనుకోవద్దా కొంచెం ఎక్స్ట్రా గా మాట్లాడుతుంటాడు స్కూల్లో నా సీనియర్ అచా అరే మాదిరా ఇగో తాంబూలమే పెట్టిస్తున్నా రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఏంటి కేసు నా కొడుకు ఒక పోరి మీద మోజుబడి రేప్ చేసి అరెస్ట్ అయింది ఇదే ఫస్ట్ టైమా లే బీపీ పెరిగే మర్డర్ చేసి అరెస్ట్ అయింది అది ఫస్ట్ టైం ఆగ్నేషన్ జస్ట్ ఇస్ మిస్టర్ శివాజీ ప్రాసిక్యూషన్ ఆర్గ్యుమెంట్ రికార్డ్ అయింది ముద్దయిన మీరు క్రాస్ ఎగ్జామినేషన్ చేయండి కేసు ప్రార్థిస్తున్నారా లేదు మిస్టర్ జస్టిస్ లాయర్ గా పుట్టించావురా భగవంతుడా అని ఘోషిస్తున్నారు అంత కష్టమే నీకు ఏం చేయమంటారు మిస్టర్ జస్టిస్ ముద్దాయి స్థానంలో సాక్షిని సాక్షి స్థానంలో ముద్దాయిని చూసి తమిళనాడులో మా సోదర లాయర్స్ లా నేను నెల కొట్టు చించి నిరసన అనుకున్నాను కానీ ఆ ధర్మదేవత శపిస్తుందని భయపడి విరమించుకుంటున్నారు కేసు కంటే ఉపోద్ఘాతం ఎక్కువ చెప్తున్నారు దైవ ప్రార్థంలోని అంతరార్థం హత్య శ్రీనాథు చెయ్యలేదు బాబ్జీ చేశాడనా అబద్ధం నాకేమి తెలియదు నేను ఎయిర్పోర్ట్ లో పెద్ద గారిని దింపొచ్చేసరికి నా మళ్ళీ చిన్నయ్య గారు మానభంగం చేసి హత్య చేశారు సార్ హలో డ్రైవర్ సార్ స్లో స్లో ఆ రోజు తమరు ఎయిర్పోర్ట్ కి వెళ్ళనే లేదు నీ మళ్ళీ మీద నీ అనుమానం అందుకనే ఒంట్లో బాగుండలేదని చెప్పి ఎంపీ గారిని ఎయిర్పోర్ట్ కి తీసుకురావడానికి పండుగ పంపించి మళ్ళీ మీద నీకు ఆవేశావు ఆ రోజు ఏం జరిగిందో తమరే చెబుతారా లేక వారితో చెప్పించారా నువ్వు చెప్పలేవు శ్రీనాథ్ నువ్వు చెప్పు మళ్ళీ నేను మొదటి చూపులోనే ప్రేమించుకున్నా పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నా మీ నాయనతో మన పెళ్లి విషయం మాట్లాడతానన్నా మాట్లాడావా మా నాయన వద్దంటాడేమోనని భయం ఉంది నేను ఒక ఐడియా చెప్పనా ఏందది పెళ్లి కాకుండానే మన ఇద్దరం సంసారం చేద్దామా ఐడియా చెప్పిను ఇంకా తర్వాత నీ కడుపు అయిందని నాటకం ఆడతాం పార్లమెంట్లో మా నాయన పరువు పోతుందని మన పెళ్లి చేస్తాడు సూపర్ ఐడియా వచ్చి చెప్పండి నమస్కారం అమ్మా నిరుపేద లక్ష్మిలాగా కళకల్లాడిపోతుంది మొహం ఇతను నీకేమవుతాడు నా కొడుకయ్యా ఓహో తమరి భర్త గారు ఎక్కడున్నారు మొహాన ఇంత బొట్టుంది మెడలో తాడి బొట్టుంది అడగకూడని ప్రశ్న అడిగినట్టు ఫేస్ అలా పెట్టే వింటమ్మా కోర్టులో నమౌను హై నసిగ్గు హై రెండు కుదరవు హై చెప్పమ్మా లేరు పోయారా మిస్టర్ శివాజీ ఆమె భర్త ఆమెను వదిలేసి వెళ్లిపోయాడు మిస్టర్ జస్టిస్ ఈ స్పీకర్ దగ్గర ఈవిడి కంటే మోర్ ఇన్ఫర్మేషన్ ఉన్నట్లుంది వారిని బోన్లోకి ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నా గ్రాంటెడ్ ఆమె భర్త ఏమయ్యారు వదిలేసి వెళ్ళిపోయాడు ఈ వర్త మీకెలా తెలుసు అతను మా దగ్గర డ్రైవర్ అతను వేరే అమ్మాయి ముందులో పడి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే రామరామ్మ బిడ్డతో పాటు మా ఇంట్లోనే వంట మనిషిగా ఉండిపోయింది అసలు మిమ్మల్ని ఆవిడ్ని అనుమానించి అతను వెళ్ళిపోలేదు కదా డిఫెన్స్ లాంగ్వేజ్ ఆమెతో మీకు సంబంధం ఉందా అని అడగలేదు అనుమానించి వెళ్ళిపోలేదు కదా అందా ఇందులో భూతు లేదు తాను భూతి ఉంది కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా వంట మనిషిగా ఇంటి మనిషిగా పోనీ ఇంటిలో పనిచేసే మనిషిగా ఉంచుకున్నా ఉంచుకోవడం ఏమిటి పోనీ పెట్టుకున్నారు పెట్టుకోవడం ఏదో ఒకటి మీరే చెప్పండి అపాయింట్ చేసుకున్నాను తెలుగులో చెప్పండి ఉద్యోగం ఇచ్చాను ఆ తర్వాత చదివించారు చదివించాను డ్రైవింగ్ నేర్పించాను లైసెన్స్ ఇప్పించాను ఐ డి దిస్ అవుట్ ఆఫ్ సింపతి అది సింపతితో కేసు నుంచి తొలగించాను తన నేను నమ్ముకున్న రాములమ్మ కన్నీరు తుడవడం కోసం హత్య చేసిన బాబ్జీని వదిలేసి శ్రీనాథుని అరెస్ట్ చేయడం అన్యాయం కనుక ముద్దాయి శ్రీనాథుని నిర్దోషిగా పేర్కొంటూ తననే నమ్ముకున్న అమ్మాయి మరొకరితో కలిసి చూడకూడని పరిస్థితుల్లో కనిపించేసరికి ఆవేశానికి లోనై మళ్ళీ శిక్ష విధించవలసిందిగా జరిగింది మానభంగం కాదని హతురాలి ఇష్టంతోనే వారిద్దరూ ఒకటయ్యారని న్యాయస్థానం నమ్ముతోంది లభించిన సాక్ష్యాధారాల ప్రకారం ఆవేశంతో ఈ హత్య చేశాడని నమ్మి ఐపీసీ మూడు వందల నాలుగు సెక్షన్ ప్రకారం అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడం జూనియర్ ఎన్నో కేసులు అన్యాయంగా గెలిచి ఇంత డబ్బు సంపాదిస్తున్నావు కదా నువ్వు ఈ పాపానికి పరిహారంగా తప్పకుండా నరకానికి వెళ్తావు తెలుసా ఆ సంపాదించుకున్న పుణ్యం కూడా మనిషిని ఒక్కొక్కసారి ఆదుకులేదురా నమ్మటం లేదు కదూ ఓ చిన్న స్టోరీ చెప్పనా సర్వవేదాలు చదివిన ఓ పండితుడు ఓ రోజు నదిలో పడవ ప్రయాణం చేస్తూ పడవ నడిపే వాడిని అల్పుడుగా భావించి నువ్వు వేదాలు చదివేవట్రా అన్నాడంట చదవలేదు స్వామి అన్నాడట నీ పావు జీవితం వ్యర్థమైనట్లేని మందలిస్తూ కనీసం భారత భాగవత రామాయణ చదివాట్రా అన్నాడు అది చదవలేదు స్వామి అన్నాడు ఓరి అక్కుపచ్చి నీ సగం జీవితం వ్యర్థమైంది అన్నాడు అంతలో నీటి ప్రవాహం పెరిగి ఆ తాగిడికి ఆ పడవ అటు ఇటు ఊగుతుంది ప్రమాదం ఊహించిన పడవవాడు వేదాలు చదివిన స్వామే తమరికి ఈత చా నాకు రాదురా అన్నాడు పండితుడు అయితే తమరి పూర్తి జీవితం వ్యర్థమైందని పడవవాడు నీటిలోకి దూక్కి అవతలి గట్టుకు ఈదుకుంటూ వెళ్ళిపోయాడు ఏదో పొరపాటున ఒక్క మాట అన్నందుకు కారులో తిప్పుతూ ఇన్ని దెబ్బలు కొట్టాలా మహాప్రభు ఏట్రా ఎట హాయ్ చాలా తెలియదు కానీ పెట్టాపురం డబ్బు తీయకుండా అనుభవించే కలక్షేపాలు చాలా ఉన్నాయిరా రోజు ఇలాంటివి తగిలితే నబోరు హై నచ్చు నేను టెన్నిస్ పిలిండి కదబ్బా ఎవరు ఎక్కడ టెన్నిస్ ఆడుతున్నా నా కళ్ళు జిగిలి జిగిలిమని ఆగిపోతా నిజంగా నువ్వు టెన్నిస్ చూస్తున్నావా మాయా వీడి మీద ఒట్టు నువ్వేంటమ్మా ఇటు వచ్చావు నువ్వు ఇక్కడ ఉన్నావని చూసి వచ్చా ఈ రోజు మన ఇంట్లో బొమ్మల కొలు ఈ బొమ్మల కొలులో పడి మర్చిపోకు పాప బొమ్మల కొలు అంటే నువ్వు అందాల పోటీ తీసుకొచ్చావండి పిఠాపురం అందాల పోటీలు నేను జడ్జి నన్న సంగతి మర్చిపోయావా అది ఎట్లా మర్చిపోతావు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసావు కదా ఇప్పుడు నేను మిస్ ఆంధ్రాగా సెలెక్ట్ చేయబోతున్న పాప దగ్గరికి నువ్వు రాజబారానికి వెళ్ళాలి ఎక్స్క్యూజ్ మీ మేడం హు ఆర్ యు ఐ యామ్ మైసెల్ స్పిటా బ్రో సో వాట్ అక్కడ నిలబడి ఉన్నాడే ఆయన ఇప్పుడు జరగబోయే అందాల పోటీకి చీఫ్ జడ్జ్ మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మిమ్మల్ని మిస్ ఆంధ్ర సెలెక్ట్ చేస్తాడు కోఆపరేషన్ అంటే ఏం లేదు మేడం ఆయన అందమైన ఆడపిల్లని చూస్తే వస్తావా అని అడుగుతాడు మీరు వస్తాను అన్నారనుకోండి ఇస్తాను అని మీ నెత్తి మీద కిరీటం పెడతాడు అందాల పోటీకి వచ్చాను కదా అని ఆ టైప్ మనిషిని అనుకుంటున్నారా గెట్అవుట్ గెట్అవుట్ అన్నదే నీ ఆఖరి మాట అయితే నువ్వు మిస్ ఆంధ్రాయి దాని నుంచి మిస్ ఇండియా ఎయిర్ ఇండియాలో మిస్ యూనివర్స్ కాంపిటీషన్ కి వెళ్ళాలనుకున్న నీ కళను తీరవు అసలు నిన్ను కాంపిటీషన్ లో పాల్గొనకుండా చేస్తాను ఇంపాసిబుల్ ఆల్రెడీ నేను ఫైనల్స్ వచ్చాను ఎలా ఆపుతావు ఎలాగా పిఠాపురం ఈ పిల్లకున్న దారి అక్క అక్క పిఠాపురం ఆ నీకేమని చెప్పానరా అక్క ఇంటి దగ్గర దసరా కొలువు పెట్టి ఫ్రెండ్స్ ని పిలుస్తుంది సాయంత్రం ఐదు గంటలకి ఇంటికి వెళ్ళాలని నీకు చెప్పానా లేదా చెప్పానా లేదా చెప్పా చెప్పా మరి అదే తిడితేనేమో స్కూల్లో సీనియర్ అంటావు ఇప్పుడు చూడు అక్క ఫ్రెండ్స్ అందరూ వచ్చి వెళ్ళిపోయి ఉంటారు అక్క మూడు పాడు అయిపోయింది ఇదిగో పది గుంజులది దీనికంటే బెటర్ ఐడియా చెప్పరా నన్ను దీమంటావా నువ్వు నేను గుంజులు తీసు కూర్చుంటే ప్రయోజనం ఉంది వెంటనే వెళ్ళి అక్క ఫ్రెండ్స్ ని ఒక అరగంట లెక్కించుకొచ్చావు అనుకో అక్క హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇది మా మామయ్య ఇది మా అత్తయ్య పెళ్ళైపోయింది అక్షంత వేయండి హ్యాపీ మ్యారేజ్ లైఫ్ థ్యాంక్ హ్యాపీ దసరా థ్యాంక్ యూ అంకుల్ అత్త బాగుంది గుడ్ సెలెక్షన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాయ కూర్చో తల్లి చూడమ్మా నీ కళల్లో కోపాన్ని కన్నీళ్లను నేను చూడలేనమ్మా నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి ఏ లక్ష్మి నీ కొడుకు ఎక్కడ జాగింగ్ వెళ్ళాడు జాగింగ్ వెళ్ళాడంట ప్రపంచంలో మీకు మీ కూతురికి తప్ప ఇంకెవరికి తెల్లారదు పాపం వాడు ఐదింటికే వెళ్ళాడు గుడ్ మార్నింగ్ డాడీ మీ మొహానికి ఏ ఉద్యోగం రావట్లేదు కనీసం జాగింగ్ కెళ్తేనన్న జవాన్ ఉద్యోగం వస్తుంది అనుకుంటే ఏంటన్నా చేసేది యూజ్ లేస్ పిల్లో ఈ రోజు సుప్రభాతం వినకుండానే రోజు గడుస్తుందే అనుకున్నా నా కర్మ ఇంతే కుక్క గారు పదండి పోదాం వాకింగ్ కి అమ్మాయి ఎక్కడ ఇంకా లేవలేదు గుడ్ మైన్ డాడీ గుడ్ మార్నింగ్ నా కూతురు సైకిల్ మీద బాగా నిద్రపోతుంది ఒప్పుకున్నాం బాబు ఈ ఇంట్లో పనికి మాలం వాళ్ళు నేను నా కొడుకు మీరు మీ కూతురు ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ తిరుకుండలవాడ వెంకటరమణ గోవింద నారాయణ పద్మనాభ జరినైన వైకుంఠవాస ఆపద్వాంధవ నాదరక్షక గోవింద గోవింద స్వామి సరిగ్గా లెక్కెట్టుకో ఎలా పాపం తలా పిడికిడు అన్న ఈ కేసులో పాపం అనేది పుణ్యం నాది కోట్లు అబద్ధం చెప్పే మా మాయ నీకు మాత్రమే నిజం చెప్తారు మా మాయకి నా చేతుల మీదగా బొమ్మలు పెళ్లి చేశాను నిజం పెళ్లి చేసే బాధ్యత నీదే నువ్వు బిజీగా ఉంటే మంచి అమ్మాయి నాకు చూపించు నేను చేస్తాను చూపించమని నోటి తడితే వినపడదమ్మా గంట కొట్టి అడగాలి కాలింగ్ బిల్ కొడితే మనం తలుపులు తెచ్చినట్టే ఇక్కడ గంట కొడితే అక్కడ ఓపెన్ అవుతాయి వైకుంఠంలో డోర్స్ ఉండీలో డబ్బులేసి ఇప్పటివరకు నువ్వు చేసిన పాపాలన్నీ క్లోజ్ చేసావు ఇక నుంచి ఫ్రెష్గా తాజాగా నీ ఇష్టమవుతా పాపాలు చేసుకోవచ్చు కానీ నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను చుట్టూ మనకి అనుకున్నావా అంటే నాకు నా నా డిసిప్లైన్ thank <laughs> you